V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం. నా పేరు doctor షగుఫ్తా. నేను న్యాచురోపతి doctor ని. చాలామంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ ఊపిరితిత్తుల సంబంధిత ప్రాబ్లమ్స్తో చాలామంది ఫేస్ చేస్తున్నారు. లైక్ పొడి దగ్గు అని చెప్పేసి, లేదంటే సైనస్ ప్రాబ్లమ్స్ అని, కఫం పట్టేసిందని, మనం ఆయాసం ఎక్కువ వస్తుందని చెప్పి, ఏదైనా మెట్లెక్కి దిగినా ఆయాసం రావడము, లేదంటే గురక రావడము, ఇలా ఊపిరితిత్తుల ఊపిరితిత్తుల సంబంధిత ప్రాబ్లమ్తో చాలామంది ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకు బెస్ట్ సొల్యూషన్ మనం చెప్దాం. మనం చాలా వీడియోస్లో చెప్పాము, ప్రాణాయామ చేసుకోవాలి కంపల్సరీ. అది కూడా ఒక సీక్వెన్స్ ఆఫ్ ప్రాణాయామ చాలా ఇంపార్టెంట్. లైక్ మనం ఏంటంటే చాలామంది ప్రాణాయామం కూడా ఎలా చేస్తామంటే స్టార్ట్ విత్ నాడి శుద్ధి ప్రాణాయామంతో చేయాలి. కానీ చాలామంది ఏం చేస్తారు, కపాలభాతితో చేస్తారు, భస్త్రికా ప్రాణాయామంతో చేస్తారు. అలా కాకుండా ఎప్పుడు మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అంటే లైక్ మనకి సో ఆ దమ్ము రావడము, లేదంటే నోస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఇలాంటివి ఏ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రాణాయామాన్ని ఒక సీక్వెన్స్లో చేయాలి. దాన్ని నాడి శుద్ధి ప్రాణాయామంతో స్టార్ట్ చేస్తాం. అంటే జస్ట్ బ్రీత్ ఇన్ బ్రీత్ ఇలా బ్రీత్ తీసుకోవాలి, వదలాలి, బ్రీత్ తీసుకోవాలి, వదలాలి. Each nostril twenty five times చేయాలి. మళ్ళీ దీన్ని క్లోజ్ చేసి మళ్ళీ దీన్ని ఓపెన్ చేసి మళ్ళీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, మళ్ళీ ట్వంటీ ఫైవ్ టైమ్స్. అలాగే దీన్ని నాడి శుద్ధి ప్రాణాయామ అంటారు. సో మన నాస్ట్రిల్ పార్ట్ని అంతా క్లీన్ చేసుకునే ప్రొసీజర్ ఫస్ట్ స్టార్ట్ చేయాలి. దాని తర్వాత అనులోమ విలోమ అనేది. సో అనులోమ విలోమ అనేది ఫస్ట్ మనం ఏం చేస్తాం, నాడిని శుద్ధి చేస్తాం, breathe in breathe out, breathe in breathe out చేసి దాని తర్వాత మోర్ ఆక్సిజన్ నింపుతున్నాం. అంటే టేక్ ఎ డీప్ బ్రీత్, కంప్లీట్గా క్లోజ్ చేస్తున్నాం ఒక thirty seconds. First start with fifteen సెకండ్స్తో మనము కౌంట్ చేసుకొని ఫిఫ్టీన్ సెకండ్స్ దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ బ్రీత్ అవుట్, మళ్ళీ టేక్ ఎ డీప్ బ్రీత్, మళ్ళీ క్లోజ్ చేసి ten to fifteen seconds first start with అలాగా హోల్డ్ చేసి మళ్ళీ ఓపెన్ చేసి బ్రీత్ అవుట్. సో నాడి శుద్ధి అయిపోయిన తర్వాత అనులోమ విలోమ చేయాలి. సో వీటి వల్ల ఏమవుతుంది, లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్ చాలా బాగా అవుతుంది, అండ్ మెయిన్ నోస్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా కంట్రోల్లోకి వస్తాయండి. మీరు ఎప్పుడైనా సరే స్టార్ట్ ఇప్పుడు మనం చెప్పిన సీక్వెన్స్లో ప్రాణాయామం చేసుకోవడం వల్ల సో సైనస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నో మనకి చాలామంది సైనస్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళలో నోటి దుర్వాసన ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి, అవి కూడా చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి. అండ్ చాలా వరకు స్ట్రెస్ తగ్గుతుంది, అండ్ మనకి ఆయాసం కానీ గురక కానీ బాగా కంట్రోల్లోకి వస్తుంది ఈ సీక్వెన్స్లో. మనం ఏం చేసాం, స్టార్టింగ్లో నాడి శుద్ధి చేసాం, దాని తర్వాత అనులోమ విలోమ చేసాం, దాని తర్వాత కపాలభాతి. ఒక లాంగ్ బ్రీత్ తీసుకొని కంటిన్యూ కంటిన్యూగా బ్రీత్ అవుట్ చేయాలి. మనకేమవుతుంది, చాలా వరకు బీపీ కేసెస్లో కానీ, కిడ్నీ రిలేటెడ్ కేసెస్లో కానీ, యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, వీటన్నిటిలో మనం మెయిన్ ఏం చెప్తాము, మన బాడీలో ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ అంటే మనం వదలాల్సిన గాలి వదలకపోవడం వల్ల బాడీలో కణాల మధ్యలో ఎక్కువగా ఉండిపోవడం వల్ల, అంటే కార్బన్ డైఆక్సైడ్ అనేది మన బాడీలో ఎక్కువగా అక్యుములేట్ అయిపోవడం వల్ల మనకి స్ట్రెస్ కానీ, కోపం కానీ, ఇరిటేషన్ కానీ, దానివల్ల వచ్చే బీపీలు కానీ, ఇవన్నీ మనం చాలా వరకు చేసే కేసెస్లో చెప్పాము. సో మనం కపాలభాతి ఈ సీక్వెన్స్లో మనం ఆఫ్టర్ అనులోమ విలోమ తర్వాత కపాలభాతి చేయడం వల్ల లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ని కంప్లీట్గా వదులుతున్నాం కాబట్టి కోపం కానీ, హెడేక్స్ కానీ, మైగ్రేన్ కానీ, స్ట్రెస్ కానీ, అండ్ స్పెషల్లీ ఈ మన నోస్కి సంబంధించిన ఏ ఇష్యూస్ అయినా సరే చాలా వరకు కంట్రోల్లోకి వస్తాయి. అండ్ పొట్ట కూడా బాగా తగ్గుతుంది కపాలభాతి చేయడం వల్ల. సో మనం కపాలభాతి ఎలా చేస్తున్నాం, ఒక లాంగ్ బ్రీత్ తీసుకొని కంటిన్యూ కంటిన్యూగా బ్రీత్ అవుట్ చేస్తున్నాం. సో దీన్ని కపాలభాతి అంటారు. దాని తర్వాత భస్త్రిక ప్రాణాయామ. So breathe in breathe out, breathe in breathe out, breathe in breathe out, ఈ సీక్వెన్స్లో చేసుకోవాలి. దాని తర్వాత మనం ఏం చేస్తాము, నాడీ శుద్ధి ప్రాణాయామ, అనులోమ విలోమ, తర్వాత కపాలభాతి, దాని తర్వాత భస్త్రిక ప్రాణాయామ. సో భస్త్రిక ప్రాణాయామం మనం బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఇలా కూడా చేయొచ్చు. Hands up, breathe in up, breathe in, down, breathe out ఇలా కూడా చేసుకోవచ్చు. దీనివల్ల లంగ్స్కి చాలా మంచిది అండ్ మనకి హార్ట్ ఇష్యూస్ కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు. అండ్ ఆర్మ్స్ లూజ్గా ఉన్న టైట్ అవుతాయి, ఆర్మ్స్ తగ్గడానికి. సో హెల్దీగా మంచిగా అప్పర్ బాడీ అనేది హెల్దీగా ఉంచడానికి మనం భస్త్రిక ప్రాణాయామం ఎలా చేస్తాం, keep your hands up, up breathe in, down breathe out. చేతులు పైకి లిఫ్ట్ చేసి డౌన్ చేయాలి బ్రీత్ అవుట్. సో ఇది భస్త్రిక ప్రాణాయామం. ఇప్పుడు మనం ఏం చేస్తాం, భస్త్రిక అయిపోయిన తర్వాత భ్రమరి ప్రాణాయామ. సో మనం ఇయర్ని ఇలా క్లోజ్ చేసి, ఇప్పుడు ఫేషియల్ నర్వ్ ఎలా ఉంటుంది, మన ఫైవ్ బ్రాంచెస్ ఉంటాయి, ఇలా క్లోజ్ చేసుకొని బ్రీత్ తీసుకొని ఫోర్స్ఫుల్గా, ఇప్పుడు హనీ బీ సౌండ్ ఎలా వస్తుంది అని, సో ఆ సౌండ్లో మనం బ్రీత్ అవుట్ చేస్తాం అనమాట. దీన్ని భ్రమరి ప్రాణాయామ అంటారు. భ్రమరి ప్రాణాయామం తర్వాత మనం ఏం చేస్తాము, ఇప్పుడు శీతలి శీతకారి. సో నాలుకను ఓపెన్ చేసి లానిక నుంచి బ్రీత్ తీసుకోవాలి, లాంగ్ బ్రీత్. మౌత్ని క్లోజ్ చేసి ten to fifteen or twenty seconds వరకు హోల్డ్ చేసి నోటి ద్వారా మనం ముక్కు ద్వారా బ్రీత్ అవుట్ చేస్తాం. సో నాలుక నుంచి బ్రీత్ తీసుకుంటున్నాం, ముక్కు ద్వారా బ్రీత్ అవుట్ చేస్తున్నాం హోల్డ్ చేసి. దీన్ని శీతలి ప్రాణాయామ అంటారు. అండ్ శీతకారి అంటే టీత్ నుంచి పంటిల్ని బ్రీత్ తీసుకొని హోల్డ్ చేస్తున్నాము. హోల్డ్ చేసి తర్వాత టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత ముక్కు నుంచి శ్వాస వదులుతున్నాం. సో ఈ సీక్వెన్స్లో మనం ప్రాణాయామ చేసుకున్నాక hundred percent early morning morning లేచిన వెంటనే వార్మప్స్తో స్టార్ట్ చేసి, అంటే eyeball movements, neck movements, hand movements, leg movements అవన్నీ చేసి ప్రశాంతంగా కూర్చొని ఈ సీక్వెన్స్లో మీరు ప్రాణాయామ చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయండి. నోస్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఆస్తమా ఉండదు, గురక ప్రాబ్లమ్స్ ఉండవు, అండ్ ఓవర్ స్ట్రెస్, కోపము, ఇరిటేషన్స్, ఈవెన్ దో బీపీ ఉండే వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ సీక్వెన్స్లో ప్రాణాయామం. ఇలా ప్రాణాయామం చేసుకోవడము, దాని తర్వాత చిన్న చిన్న ఆసనాస్ చేసుకోవడం అనేది చాలా మంచిది. సో ఇప్పుడు ఫుడ్ విషయానికి వస్తే మనము చాలా కేసెస్లో నేను చెప్పింటాను, ఓరల్ health బాగుండాలన్నా, డైజెషన్ బాగుండాలన్నా, గట్ హెల్తీగా ఉండాలన్నా, అండ్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ బాగా కంట్రోల్లోకి రావడానికి అద్భుతమైన మనం రెగ్యులర్గా యూజ్ చేసే చాలా వరకు మనం పాతకాలంలో పెద్దవాళ్ళు బాగా మనం ఆకు వక్క వేసుకొని తినేవాళ్ళు. అలా కాంబినేషన్ అలా మంచిది కాదు. బట్ ఓన్లీ సింగిల్గా తమలపాకు అద్భుతంగా పనిచేస్తుందండి. యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి, రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అండ్ డైజెషన్ని బాగా ఇంప్రూవ్ చేయడానికి, digestion juice digestive juice create చేయడానికి బాగా అద్భుతంగా పనిచేస్తాయి. నరాలలో తిమ్మిర్లు, నరాల పెయిన్స్ కానీ ఒక్కటి కాదు, విటమిన్ సి కూడా ఎక్కువగా ఉండడం వల్ల ఇమ్యూనిటీ కూడా బాగా పెంచుతాయి. బి కాంప్లెక్స్ విటమిన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మన నరాలలో తిమ్మిర్లు, బోన్ స్ట్రెంథనింగ్గా ఉండడానికి కాల్షియం, ఐరన్ ఇన్ని అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి మన తమలపాకులో. మనం ఏ మనం మ్యాక్సిమం ఏం చేస్తామంటే డైజెషన్ అవ్వడానికి పాన్ తీసుకొని తింటుంటాం. దాంట్లో స్వీటు అవి ఇవి వేసి దాన్ని ఇది చేసేస్తుంటారు. అలా కాకుండా రెగ్యులర్గా ఒక తమలపాకుని మనం మంచిగా నోట్లో వేసుకొని నములుతూ ఉన్నారనుకోండి, చాలా వరకు ఓరల్ health, నోటి దుర్వాసన, పంటిలో సమస్యలు, పస్ రావడము, ఈ కాలంలో అందరికీ జంక్ ఫుడ్స్ ఎక్కువైపోవడం వల్ల, కూల్ డ్రింక్స్ ఇవి అవి తాగడం వల్ల, so mouth morning and evening brush చేసుకోండి అంటుంటాం, నీళ్ళు బాగా తాగమంటుంటాం. సో ఇవన్నీ చేయకపోవడం వల్ల నోటి దుర్వాసన, నోలలో నోట్లో నుంచి ఒక కైండ్ ఆఫ్ పస్ ఫామ్ అయ్యి అల్సర్స్ ఫామ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మిడిల్లో కానీ, లంచ్కి డిన్నర్కి మిడిల్లో కానీ ప్రతిరోజు ఒక తమలపాకు నోట్లో వేసుకొని నమలండి. ఓన్లీ తమలపాకు, దీంట్లోకి ఏం మిక్స్ చేయకుండా తమలపాకు వేసుకుని నమలండి. అద్భుతమైన రిజల్ట్స్ అండి. ఇన్ఫ్లమేషన్స్ తగ్గుతాయి, గట్ హెల్తీగా ఉంటుంది, మోషన్ సాఫ్ అవుతుంది, అండ్ స్పెషల్లీ మన రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాయి. సో ఎవరికైనా సరే సైనస్ కానీ, అడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ కానీ, ఆస్తమా కానీ, సో గురక కానీ, ఇలాంటి ఏ ఇష్యూస్ ఉన్నా సరే మనం పొద్దున్న లేచిన తర్వాత ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో రెండు తమలపాకుల్ని చిన్న చిన్న ముక్కల్లాగా చేసి నీళ్ళలో వేసి కొద్ది పావు స్పూన్ వాము వేయాలి, పావు స్పూనే పావు స్పూన్ ధనియాలు వేయండి, చిన్న అల్లం ముక్క వన్ ఇంచ్ అల్లం ముక్క దంచి తులసాకులు నాలుగు వేయండి. సేమ్ ఇంతే ప్రాపర్టీస్ అండి. ఫైవ్ తమలపాకు, వాము, ధనియాలు, అల్లము, తులసి, వీటిని two hundred or two fifty M L వాటర్లో వేసి ఒక వన్ మినిట్ మరిగించి ఫిల్టర్ చేసి ప్రతిరోజు మార్నింగ్ పూట తాగండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా తగ్గుతుంది, నరాల పెయిన్స్ ఉన్నా తగ్గుతాయి, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ అద్భుతంగా తగ్గుతాయి, అండ్ స్ట్రెస్, యాంగ్జైటీస్ కూడా బాగా కంట్రోల్లోకి వస్తాయి, ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. సో తమలపాకు అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉంది కాబట్టి తమలపాకుని మనం రెగ్యులర్గా మార్నింగ్ ఏదో ఒక టైంలో మనము స్పెషల్లీ ఓరల్ health ప్రాబ్లం ఉన్నా, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఖచ్చితంగా నా మనం మనం రోజుకు ఒక్క పూటైనా సరే బాగా నమలడం వల్ల చాలా వరకు మనకి ఈ ప్రాబ్లమ్స్ కంట్రోల్లోకి వస్తాయి అన్నమాట. సో సో ఖచ్చితంగా తమలపాకు అద్భుతమైన ప్రాపర్టీస్ కలిగి ఉన్నాయి కాబట్టి తమలపాకు రెగ్యులర్గా ఇందులో ఏం మిక్సింగ్ లేకుండా ఓన్లీ తమలపాకు వరకే నోట్లో వేసుకుని నమలడము, నీళ్లు బాగా తాగడము, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకోవడము, లైఫ్ స్టైల్ని హ్యాపీగా లీడ్ చేయడము, అండ్ దాంతోపాటు ప్రాణాయామం మనం చెప్పిన ఒక అద్భుతమైన ప్రాసెస్ అంటారు చూసారా, మనం ఒక సీక్వెన్స్ ఆఫ్ ప్రాణాయామం ఇలా చేసుకోవడం వల్ల మనకి లంగ్స్ హెల్తీగా ఉంటేనే హార్ట్ హెల్తీగా ఉంటుంది. Because మన లంగ్స్లోనే బ్లడ్ ప్యూరిఫికేషన్ అవుతుంది. ఆ బ్లడ్ అనేది హార్ట్కి వెళ్ళి హార్ట్ నుంచి ప్రతి అవయవానికి అనేది మనకి బ్లడ్ పోవాలంటే లంగ్స్ చాలా చాలా ఇంపార్టెంట్. సో లంగ్స్ హెల్తీగా ఉంచుకుంటే హార్ట్ హెల్తీగా ఉంటుంది, హార్ట్ హెల్తీగా ఉంటే ఓవరాల్ బాడీలో ప్రతి అణు అణువు బాగుంటుంది. సో కాబట్టి తమలపాకు అద్భుతంగా పనిచేస్తుంది. ఈ సీక్వెన్స్ ఆఫ్ ప్రాణాయామం రెగ్యులర్గా చేసుకొని హెల్తీగా ఉంచుకోండి బాడీని, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.